ఆ ఆ పశుశాలలో నీవు, పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. చిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే వాదములో, చిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే వాదములో, ఫలమైన లేదే జన్మకు, ఫలమైన లేదే జన్మకు, తల వంచె సర్వ లోకము, తల వంచె సర్వ లోకము. పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే. స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే. ధరింపలేదే ఆయుధం, ధరింపలేదే ఆయుధం. వశమాయ జనుల హృదయాలు, వశమాయ జనుల హృదయాలు. పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. పాపంబు మోసి కలువరిలో ఓడించినావే మరణమును. పాపంబు మోసి కలువరిలో ఓడించినావే మరణమును. మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు. త్వరలో భువికి తరలుచున్నావు, త్వరలో భువికి తరలుచున్నావు. పశుశాలలో నీవు పవళించినావా పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు, పశుశాలలో నీవు. Thank you very much. Thank you. ఇవాళ ప్రోగ్రాంలో ఎవరైనా కాంగ్రిగేషన్ కానీ క్వైర్ కానీ ఓ సద్భక్తులారా పాట పాడారా? దూత పాట పాడుడి పాడారా? రక్షకుని స్తుతించుడి పాట పాడారా? మరి ఇంకేం క్రిస్మస్ అండి? ఆ పాటలు పాడకపోతే అసలు క్రిస్మసే కాదు. మరి తప్పకుండా మనం పాడదాం, ఏం పర్వాలేదు. వాక్యం కొంచెం చెప్పుకుందాం, పెద్ద లోతైన వాక్య మర్మాలు ఏం చెప్పుకోనక్కర్లేదు. మనం పండగ చేసుకుంటున్నాం. క్రిస్మస్ అనేది పండగ, ఇది లోతైన వేదాంత పరిశోధన కాదు. Let's be happy, it's a festival. మరి అసలు క్రిస్మస్ అంటేనే రెండు మాటల కలయిక, క్రైస్ట్ మాస్. మాస్ అంటే లాటిన్ భాష, ఇటలీ భాషలో ఆరాధన అని అర్థం. రోమన్ క్యాథలిక్ సహోదరులను ఆదివారం పొద్దున్నే పోయొస్తారు వాళ్ళు. పొద్దున్న చక్కగా భక్తిగా బైబిల్ చేత పట్టుకొని వాళ్ళు చర్చికి వెళ్ళి వచ్చేటప్పుడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అంటే మేము మాస్కి వెళ్ళి వస్తున్నాం అని చెప్తారు. మాస్కి వెళ్ళొస్తున్నాం అంటే అర్థం ఏంటంటే ఆరాధనకు వెళ్ళొస్తున్నాము. They call it mass. That is Latin language. అసలు ఈ కథోలిక్ విశ్వాసానికి కేంద్రమే రోమ్. రోమ్లో మాట్లాడేదంతా లాటిన్ భాష. అందుకని ఆ మాట అలాగ వచ్చేసింది, మాస్కి వెళ్ళొస్తున్నాం, మాస్కి వెళ్ళొస్తున్నాం. క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తు ఆరాధన, క్రీస్తును మనం ఆరాధించడానికి వచ్చాము. కాబట్టి పాటలు ఎన్ని పాడుకున్నా పర్లేదు, వాక్యం తక్కువ చెప్పుకున్నా పర్వాలేదు, మనం ఒట్టి పాటలే పాడుకొని ముగించినప్పుడు తప్పులేదు. చాలా ముఖ్యమైన విషయం, జ్ఞానులు వచ్చి యేసు ప్రభు వారిని పూజింపవచ్చితిమని చెప్పారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి. పూజించుట, ఆరాధించుట అంతా ఒకటే. క్రీస్తు యొక్క పూజ, క్రీస్తును ఆరాధించుట ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి మనం రక్షకుండు ఉదయించినాడట అనే పాట పాడదాం. నన్ను అడిగారు కొంతమంది లైవ్ వెళ్తుందా? ఇప్పుడు వెళ్ళట్లేదు కదా. Some people are waiting from Vizag, Srikakulam, even Orissa and Bengaluru, తర్వాత many parts of Andhra and Telangana. నన్ను ఒక 10 మంది అని అడుగుంటారు, మేము లైవ్ చూస్తాము daddy, please sing that song రక్షకుండు ఉదయించినాడట అని. ఆ పాట మనం పాడుకుందాము. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో ఉన్న పాట అది. అయితే మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లోని పాట పాడుతున్నందుకు కేసీఆర్ గారు నన్ను క్షమించాలని నేను సభాముఖంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే మనం తెలంగాణ రాష్ట్రంలో ఉండి కూడా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడేది అది ప్రాపర్ కాదని సార్ అనుకుంటారేమో కనుక, అందుకే నేను ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లోనున్న పాటలు అన్నీ మేము మా పుస్తకంలో వేసుకొని తెలంగాణ క్రైస్తవ కీర్తనలని సత్యదైవార్చన పాటల పుస్తకంలో నుంచి పాడుతున్నా. ఇది తెలంగాణ క్రైస్తవ కీర్తనలు. ఇందులో 445. కళ్యాణి రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడు. ఇంకా ఫాస్ట్. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించి వమున పోవుచున్నాడు కర్తను చూచిన వెనుక కాంతుము విశ్రాము అప్పుడు రక్షకుండు దయించి నాడట మన కొరకు పరమ రక్షకుండు దయించి పశువుల తొట్టిలోన భాసిల్లు వస్త్రముల జోటి, పశువుల తొట్టిలోన భాసిల్లు వస్త్రముల జోటి, శిశువును కనుగొందురాని శీఘ్రముగను దూత తెలిపే రక్షకుడు దయించి నాడట. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. Thank you, Lord Jesus. అనుచుగొల్లాలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుచుగొల్లాలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుమతించి కడకు క్రీస్తుని అందరికీ తెలిపినారు. రక్షకుడు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. మన కొరకు అందరూ చప్పట్లు కొట్టండి. రక్షకుడు దయించి, స్వరాలు కలపండి. మన కొరకు పరమ రక్షకుడు దయించి నాడట. రక్షకుడు దయించినాడు రారె గొల్లా బోయాలారా. రక్షకుడు దయించినాడు రారె గొల్లా బోయాలారా. తక్షణమున పోయి మన నిరీక్షణ ఫలముందుదాము. రక్షకుడు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట.
రక్షకుండు దయించినాడు రారె గొల్లా పోయాలారా. రక్షకుండు దయించినాడు రారె గొల్లా పోయాలారా. తక్షణమున పోయి మనని వీక్షణ ఫలముందుదాము. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించి నాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. Merry merry Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను. हालेलुया, हालेलुया। कितनी खुशी की बात है, यीशु मसीह ने आज का दिन पैदा हो गया। आज दुनिया में शोर हो गया। क्या हो गया? आज मसीहा पैदा हो गया। చాలా సంతోషం. ప్రభునందు ప్రియులారా, క్రిస్మస్ సందర్భంగా వాక్యం చెప్పాలంటే అదొక అంతులేనటువంటి కథ, అది సముద్రం లాంటి అంశం. అయినా కూడా ఒక 5 నిమిషాలు మీతో దేవుని వాక్యాన్ని పంచుకొని ముగించుకుంటాను. ఎక్కువసేపు నేను మాట్లాడలేను. త్వరగా దేవుని వాక్యాన్ని మీతో క్లుప్తంగా పంచుకొని ముగించుకుంటాను. యోహాను సువార్త మొట్టమొదటి అధ్యాయము. యోహాను సువార్త, the Gospel according to Saint John, the very first chapter, 14th verse please. యోహాను సువార్త మొట్టమొదటి అధ్యాయం 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. ఈ తెల్లాపురం గ్రామంలో నా తండ్రి, నీ ప్రియ కుమారుడు అజయ్ బాబు తన యొక్క యూత్ టీం వారందరి ద్వారా మీరు ఏర్పాటు చేసిన ఈ యొక్క అద్భుతమైన ప్రియ